Narmada audio series స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం పంతొమ్మిది. తను పెళ్ళిలో కానీ, పెళ్ళైన తర్వాత కానీ ఉర్వికి ఒక్క నగ కూడా పెట్టలేదని, కేవలం తాళిబొట్టుతో ఉన్న పసుపు తాడుని ఆమె మెడలో కట్టానని అర్థమైంది మేఘ్కి. ఇది తెలియజేయడానికే అంకుల్ నాకు ఈ నగను బహుమతిగా ఇచ్చాడా? లేదంటే నిజంగానే మా పెళ్లి కానుకగా ఇచ్చాడా అన్న అనుమానం అతనిలో మొలకెత్తింది. ఈ రిసెప్షన్కి రావడమేమిటో కానీ నాలో అన్నీ అనుమానాలే రేగుతున్నాయి. మరి వీటికి సమాధానం ఎప్పుడో, ఎక్కడ దొరుకుతుందో, ఎవరి ద్వారా దొరుకుతుందో అనుకుని గాఢంగా నిట్టూర్చాడు మేఘ్. ప్రోగ్రాం అయిపోవడంతో అందరూ భోజనానికి వెళ్ళారు. ఉర్వి భోంచేద్దువుగాని రా అని పిలిచింది రమ్య. అతడు ఏమంటాడోనని ఉర్వి మేఘ్ వైపు చూసింది. వెళ్ళు అని కనుసైగ చేసి అతను గబగబా నడుచుకుంటూ బార్ కౌంటర్ దగ్గరికి వచ్చాడు. అక్కడ అప్పటికే చాలామంది మేఘ్కి తెలిసిన వాళ్ళు, ఇంకా శౌర్యకి మేఘ్కి కామన్గా ఉన్న స్నేహితులు చాలామంది ఉన్నారు. ఏమిట్రా ఈ మధ్య వీడు కనబడ్డం లేదు? పార్టీలకు పబ్బులకు రావడం లేదు. బహుశా బిజినెస్లో బిజీ అయిపోయాడు అనుకున్నాను. కానీ వీడు మనెవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుని రొమాన్స్ చేయడంలో బిజీ అయిపోయాడన్నమాట అదోలా నవ్వుతూ అన్నాడు చక్రి. మేఘ్కి చక్రికి మొదటినుంచీ పడదు. అయినా అతడు ఏమీ మాట్లాడకుండా వచ్చిన వాళ్ళ పక్కన కూర్చుని ఒక పెగ్గు వేశాడు. అమ్మాయి ఎంత అందంగా ఉంటే మాత్రం ఇలా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాలా? మరీ అంతలా కక్కుర్తి పడాలా? ముహూర్తం పెట్టి మా అందరికీ చెప్పడానికి ఓ నాలుగు రోజులు పట్టేదేమో అంతే కదా! ఆ నాలుగు రోజులు కూడా ఆగలేకపోయావా? అంతగా టెంప్ట్ అయిపోతే ముందుగా శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకోవాల్సింది. ఇప్పుడిదంతా కామన్ వెటకారమాడాడు మేఘ్ను చూసి ఎప్పుడూ జెలసీ ఫీలయ్యే కార్తీ. రెండవ పెగ్గు వేసి మూడవది కలుపుకుంటున్న మేఘ్కు వాడు అలా అనేసరికి ఎక్కడ కాలాలో అక్కడ కాలింది. ఏమిట్రా మౌనంగా ఉన్నానని నోటికి వచ్చినట్టు వాగుతున్నావ్? అవును ఆగలేకపోయాను, టెంప్ట్ అయ్యాను, పెళ్లి చేసుకున్నాను. అంతేకానీ నీలాగా వాడుకుని వదిలెయ్యలేదు. అలాంటి పాడు అలవాటు నాకు లేదు. అయినా నా పెళ్ళి, నా ఇష్టం. మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీలాంటి వెధవని పెళ్ళికి పిలవాల్సిన అవసరం అంతకన్నా లేదు ఆవేశంతో అతని మీద విరుచుకుపడ్డాడు మేఘ్. అక్కడున్నవాళ్ళు చాలా సేపటి నుండి తాగుతున్నారు. వాళ్ళు ఫుల్ లోడ్లో ఉన్నారు. మేఘ్ని వెతుక్కుంటూ శౌర్య అక్కడికి వచ్చాడు. వీడిక్కడ ఇంకాసేపు ఉంటే ఏదో పెద్ద గొడవ జరిగేలా ఉంది అనుకున్న శౌర్య మేఘ్ ఇలా రా అని అతని చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళాడు.
అరే వదలరా! ఆ కార్తీగాడు ఏదేదో వాగుతున్నాడు. ఈరోజు వాడు నా చేతిలో అయిపోతాడు. వాడి ముక్కు పచ్చడి చేస్తాను. ఎప్పుడు చూడు నా మీద పడి ఏడుస్తూ ఉంటాడు. ఏమీ చేతకాని చవట దద్దమ్మ ఆవేశపడ్డ మేఘ్ తన చేతిని విదిల్చాడు. నాకన్నీ తెలుసురా! నువ్వలా చెయ్యకూడదనే ఇలా తీసుకుని వచ్చాను అన్నాడు శౌర్య. అసలిదంతా నీవల్ల కదూ! పెళ్ళి వద్దురా ఈ సమస్యను మరోలా సాల్వ్ చేసుకుందామంటే విన్నావు? పెద్ద పుడింగిలా పెళ్ళే దీనికి సరైన పరిష్కారం అంటూ దాన్ని నాకు అంటగట్టావ్. సరే ఏదో గుట్టుచప్పుడు కాకుండా నా సమస్యను నేనే పరిష్కరించుకుని ఆమెను వదిలేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడేమైంది? మీ నాన్నగారు అదే గ్రేట్ లాయర్ కేతన్ గారు మా నాన్నగారు పైలోకాన ఉన్నందుకు నన్ను ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్న వాడిలా అందరి ముందు నా పెళ్ళిని అనౌన్స్ చేశాడు. రేపొద్దున దాన్ని వదిలించుకోవాలి అంటే వీళ్ళందరికీ సమాధానం చెప్పాలేమో కసిగా అన్నాడు. అరేయ్ ఎవరైనా వింటార్రా! ఈ విషయాలన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంటికి వెళ్ళు అన్న అతడు. అవునూ గోపాల్ ఎక్కడ? వాడు వచ్చాడా? లేదంటే నేను డ్రైవర్ని ఏర్పాటు చేస్తాను గోపాల్ కనిపించకపోవడంతో అడిగాడు. ఆఁ నీ ఎంగేజ్ మెంటని సంబరపడి నేనేమీ పీకలదాకా తాగలేదు. వాడు రాలేదు. కానీ నేను డ్రైవింగ్ చెయ్యగలను. నాకు ఏ డ్రైవర్ అవసరం లేదు అని విసురుగా అక్కడ్నుండి డైనింగ్ హాల్ దగ్గరికి వచ్చాడు మేఘ్. అక్కడ భోజనం చేస్తున్న ఉర్వి చెయ్యి పట్టుకుని భోంచేసింది చాలు. పద వెళ్దాం అన్నాడు. సగం ఖాళీ అయిన ప్లేట్ని పక్కన పెట్టి చెయ్యి కడుక్కుని అతనితో పాటు బయల్దేరింది ఉర్వి. మేఘ్ భోంచేసి వెళ్ళు అని వెనక నుండి రమ్య పిలుస్తున్నా వినిపించుకోకుండా వచ్చి కారెక్కి కూర్చున్నాడు. వీడేంటి భోజనం చెయ్యలేదు. అమ్మాయిని పూర్తిగా భోంచెయ్యనివ్వలేదు. అలా వెళ్ళిపోతున్నాడేంటి? అప్పుడే అక్కడికి వచ్చిన తన భర్త కేతన్ తో అంది రమ్య. అతనికి కొంతవరకు రీజన్ తెలిసినా ఏమో నాకేం తెలుసు అన్నాడు పెదవి విరిచి భుజాలు ఎగరవేశాడు. వీళ్ళనే గమనిస్తూ ఉన్న దస్తగిరి మేఘ్ అటు వెళ్ళగానే ఇటు తన బాస్కి ఫోన్ చేశాడు. సార్ ఇక్కడ అంతా మీరనుకున్నట్టుగానే జరిగింది. వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు. నేనింటికి వెళ్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఎవరికీ తనమీద అనుమానం రాకుండా మెల్లిగా జారుకున్నాడు దస్తగిరి. కార్తీ అన్న మాటలే గుర్తుకు వస్తుంటే స్పీడ్ గా డ్రైవింగ్ చేస్తున్నాడు మేఘ్. కాస్త మెల్లిగా డ్రైవింగ్ చెయ్యండి అతని వేగానికి భయపడింది ఉర్వి. భయమేస్తోందా? వెటకారంగా అన్న అతడు ఆమెని చూసి సీట్ బెల్ట్ పెట్టుకున్నావుగా? అన్నాడు. కారు వేగం మరింత పెంచాడు. ప్లీజండీ మీరు డ్రింక్ చేసి ఉన్నారు. పైగా అర్ధరాత్రి కావచ్చింది. కాస్త స్లోగా పోనివ్వండి బెరుగ్గా అతన్ని చూసింది ఉర్వి. నీకు భయంగా ఉంటే కళ్ళు మూసుకో. ఆ వెధవ నన్ను ఎన్ని మాటలన్నాడో నీకేం తెలుసు? అయినా వాడు అలా అనడానికి కారణం నువ్వు కదూ? అని మూలమలుపు మీద కసిగా స్టీరింగ్ తిప్పాడు.
ఆమె తూలి అతని మీద పడింది. భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. అదే స్పీడ్ తో ఇంకాస్త దూరం వెళ్ళగానే సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. ఆమె మరింత భయపడిపోతూ అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది. భయపడింది చాలు, ఇక దిగు అన్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది ఉర్వి. కారు ఇంటి ముందు ఉంది. బ్రతుకు జీవుడా అనుకుంటూ కారు దిగి ఇంట్లోకి వచ్చింది ఆమె. ఆమె గుండె దడ ఇంకా తగ్గలేదు. భయంతో నోరు తడారిపోయింది. మంచినీళ్ళు తాగుదామని వంటింట్లోకి వచ్చి ఫ్రిజ్ లో నుండి బాటిల్ తీసుకుని గటగటా తాగింది. కాసేపటికి గుండె దడ తగ్గి రిలీఫ్ గా ఫీలయి తన గదికి వచ్చింది. కార్ పార్క్ చేసి ఆమె వెనకాల వచ్చిన మేఘ్ ఆమె తన పడకగదికి రాకముందే ధడేలుమని శబ్దం వచ్చేలా గది తలుపు వేశాడు. మరోసారి ఉర్వి గుండె జల్లుమంది. వెళ్ళి గది తలుపు తట్టడానికి ఆమెకు ధైర్యం చాలలేదు. హాల్లో ఉన్న సోఫా మీద పడుకుంది. గదిలోకి వచ్చిన మేఘ్ ఫ్రెష్ అప్ అయి మంచం మీద వాలాడు. అతని మనసు కల్లోల కడలిలా ఉంది. ఏవేవో ఆలోచనలు అతని బుర్రలో సుడులు తిరుగుతున్నాయి. నిద్రపట్టక మంచంపైన అటూ ఇటూ దొర్లుతున్నాడు. బలవంతంగా నిద్రపోవాలని ప్రయత్నిస్తుంటే తలనొప్పి వచ్చింది. ఇలా కాదని లేచి బాల్కనీలో వచ్చి నిలబడ్డాడు. మబ్బువీడిన ఆకాశం నిర్మలంగా, నిశ్చలంగా ఉంది. చల్లని వెన్నెల నిశ్శబ్దంగా కురుస్తోంది. ఆ చల్లని రేయి అతని మనసుకు హాయిని ఇవ్వకపోగా మరింత మంటలు రేపింది. ఏదో కావాలని, మరేదో చెయ్యమని వయసు మనసు తలుపు తట్టింది. అందరూ హాయిగా నిద్రపోతుంటే నేనేంటి ఇలా నిశిరాత్రి తిరగాడే కొరివిదెయ్యంలా ఇక్కడ నిలబడి ఉన్నాను అనుకుని గదిలోకి వచ్చాడు మేఘ్. ఇందాక ఫంక్షన్ లో ఆమెతో గడిపిన సాన్నిహిత్యం గుర్తుకు వస్తుంటే అతనిలోని కోపం కరిగింది. ఉర్వి ఏది? తను ఎక్కడ పడుకుంది? గదిలోకి రాలేదా? అతడు తన గదికి వచ్చిన ఇంతసేపటికి ఆమె అక్కడ లేదన్న విషయం గుర్తుకు వచ్చింది. చూసుకోకుండా గది తలుపు వేసినట్టున్నాను అనుకుంటూ తలుపు తీసి ఎదురుగుండా ఉన్న గదివైపు చూశాడు. అది తాళం వేసి ఉంది. మెట్లు దిగి హాల్లోకి వచ్చాడు. ఉర్వి అక్కడ సోఫాలో పడుకుని కనిపించింది. ఇక్కడ పడుకుందేంటి? లెగు అని లేపాలి అనుకున్నాడు. కానీ నిద్రలో ముగ్ధ మనోహరంగా ఉన్న ఆమె ముఖం అమాయకంగా కనిపిస్తుంటే లేపాలి అనిపించలేదు అతనికి. పెళ్ళై ఇన్ని రోజులైనా తన ముఖాన్ని ఎప్పుడూ పరిశీలనగా చూసింది లేదు. ఇందాక ఫంక్షన్ లో అందరూ పొగుడుతుంటే ఏమో అనుకున్నాను. కానీ నిజంగా నువ్వు అందగత్తెవే నిశితంగా ఉర్విని చూసి అనుకున్నాడు. ఆమె నిద్ర చెడగొట్టాలి అనిపించలేదు. అక్కడ్నుండి కదలాలి అనిపించలేదు అతనికి. కంటికి నచ్చిన దాన్ని అపురూపంగా చూసినట్టు అలానే చూస్తూ నిలబడ్డాడు. నిద్రలో ముడుచుకుని ఉన్న ఆమె పెదాలు మొలకనవ్వుతో చిన్నగా విచ్చుకున్నాయి. అచ్చంగా అప్పుడే విచ్చుకున్న ఎర్ర గులాబీలా అనిపించాయి ఆమె అధరాలు అతనికి.
తన్మయత్వంతో వాటిని చూసి తన చూపుడు వేలితో ఆమె పెదాలను తాకాడు. ఆమె చిన్నగా కదిలి అతని చెయ్యిని పట్టుకుని పక్కకు తిరిగింది. అతను అప్రమత్తంగా ఆమె మీదికి వంగాడు. అతని వెచ్చని ఊపిరి ఆమె తల వెంట్రుకలకు తగులుతుంటే అవి చిరుగాలికి చిగురుటాకులా కదిలినట్టు కదులుతున్నాయి. ఆమె పక్కకు ఒత్తిగిలి పడుకోవడంతో అతని చెయ్యి ఆమె పై ఎద మీదుగా ఉంది. ఆమె ఊపిరి పీల్చి వదిలినప్పుడల్లా ఎగిసిపడుతున్న పరువపు అందాలతో పాటు అతని చెయ్యి లయబద్ధంగా కదిలింది. ఆ నిశిరాత్రి వేళ అతని గుండెలో ప్రేమగంట మోగింది. ఆమె సున్నితమైన ఎదపొంగుల స్పర్శ అతనికి సుతిమెత్తగా తగిలి ఏదో కొత్త మైకంలోకి తీసుకెళ్ళింది. ఇదీ అని చెప్పలేని భావం ఏదో మదినిండా పొంగింది. ఇంకా ఇంకా ఆమెకు దగ్గరవ్వాలని అతని మనసు ఉవ్విళ్ళూరింది. ఎంత డ్రింక్ చేసినా కలగని మత్తు ఏదో ఇప్పుడు అతన్ని కమ్మింది. మైకంతో కళ్ళు వాలిపోతుంటే ఆమె మీద వాలాడు. విచక్షణ అతని చెంప తట్టగా టెంప్ట్ అయిపోతున్నాను. ఇలా అయితే కష్టం అనుకుని తను వెనక్కి జరిగి తన చెయ్యిని ఆమె దగ్గర్నుండి లాక్కున్నాడు. ఆమె చిన్నగా కదిలి వెలికిలా పడుకుంది. ఆమె నిద్ర డిస్టర్బ్ చేసి తన గదికి తీసుకుని రావడానికి మనసు ఒప్పక తన రెండు చేతులతో ఎత్తుకుని వస్తుంటే ఆమెకు కొంచెం మెలకువ వచ్చింది. పడిపోతానేమో అనుకుని తన చేతుల్ని అతని మెట మెడ చుట్టూ వేసింది. అతను ఆమెను అలాగే తీసుకుని వచ్చి మంచంపైన పడుకోబెట్టి తన మెడ చుట్టూ ఉన్న ఆమె చేతుల్ని మెల్లిగా తీశాడు. ఆమె పక్కనే కూర్చుని ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను సవరించాడు. అతని మునివేళ్ళ స్పర్శకు ఆమె నిద్ర పూర్తిగా తేలిపోయింది. కానీ కళ్ళు తెరవలేదు. ఇప్పుడు ఆయన ఏం చేస్తారు? కొంపదీసి దగ్గరికి తీసుకుంటాడా? అనుమానపడింది. అతను తనకు అంత దగ్గరగా ఉండేసరికి ఆమె మనసు తీయగా మూలిగింది. కానీ గుండెదడ పెరిగింది. చిరుచెమటలు పడుతుంటే ఊపిరి బిగబట్టి కదలకుండా అలాగే పడుకొని ఉంది. అతను ఆమె పక్కన కూర్చుని ఆమె పైకి వంగి రెప్పవాల్చకుండా చూశాడు. అతని మనసు మధురోహణమైంది. ఎందుకే నువ్వింత అందంగా ఉన్నావ్? ఉంటే ఉన్నావనుకో. ఎందుకిలా అడ్డదారిలో నా జీవితంలోకి వచ్చావ్? తిన్నగా వచ్చి ఉండకూడదూ? అలా వచ్చి ఉంటే ఈపాటికి నిన్ను నా అనురాగంలో ముంచెత్తేవాడిని. ఏ భర్తా తన భార్యకు పంచనంత ప్రేమను పంచేవాడిని. నీ బ్యాడ్ లక్ అందన అదంతా మిస్ చేసుకున్నావ్ పెదవి విరుపుతో అన్న అతడు I know wrong వేలో నువ్వు నా లైఫ్లోకి వచ్చావ్. ఆ విషయం నా మనసు ఎప్పుడూ ముల్లులా గుచ్చుతుంది. అందుకే ఇప్పుడు నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోవాలన్నా తీసుకోలేను. అలాగని నీకు దూరంగా ఉండలేకపోతున్నాను. ఏం చెయ్యాలో తెలియక సతమతమైపోతూ విరహపు రాత్రులను గడుపుతున్నాను. ఇది నీకు తెలుసా? తెలియదు. నీకేంటి హాయిగా నిద్రపోతున్నావ్. కానీ నీలా నేను ఉండలేకపోతున్నాను. హుం భారంగా నిట్టూర్చిన మేఘ్ ఇంతకీ నువ్వెవరు? ఎందుకు నా జీవితంలోకి అనుకోని విధంగా వచ్చావ్? ఇలా నన్ను ఎందుకు మానసికంగా హింస పెడుతున్నావ్? వేదనతో వాపోయాడు.
తన గుండెలో గూడు కట్టుకున్న వేదననంతా ఆమె నిద్రపోతోంది అనుకుని బయటపెట్టాడు. నిద్రలో నిర్మలంగా కనబడుతున్న ఆమె ముఖాన్ని చూసి హుం నువ్వు రాయివి ఊహూ రాయికన్నా రాయివి. కసాయివి. అందుకే నా మనసు తెలుసుకోలేకపోతున్నావ్. నా చెంత చేరే ప్రయత్నం చేయలేకపోతున్నావ్. ముద్దుగా ఆమెను తిట్టేసి ఆమె నుదుటిమీద తన పెదాలను అద్ది చిన్నగా ముద్దు పెట్టాడు. నేనా మిమ్మల్ని చిత్రహింసలు పెడుతుంది? మీ మనసులో ఇంత ప్రేమ ఉన్నా మాటలతో చేతలతో నన్ను హింసిస్తుంది మీరు కదూ? బాధతో అనుకుని గబుక్కున అతని వైపుకు తిరిగి గట్టిగా కౌగిలించుకుంది. ఎప్పటిలా నిద్ర నటించింది ఉర్వి. ప్రేమతో ఇచ్చిన ఆమె కౌగిలి అతనికి ఎంతో హాయిగా ఉంది. భారమైన హృదయం తేలికైన ఫీల్ కలిగింది. ఇక ఆమెకు దూరంగా ఉండలేకపోయాడు. అక్కడే ఆమె పక్కన పడుకున్నాడు. ఆమె కౌగిలిలో ఇష్టంగా ఒదిగాడు. మైకంతో కూడిన ప్రేమమత్తు అతన్ని నిలువెల్లా కమ్మింది. తన్మయత్వంతో ఆమెను మరింతగా హత్తుకొని అలాగే నిద్రపోయాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.